Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మినిమం త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది నేనైతే లాంగ్ జర్నీ చేసి. పెళ్ళికి ముందు అయితే చాలాసార్లు లాంగ్ జర్నీస్ అయితే చేశాను, కానీ పెళ్ళి అయిన తర్వాత మా పిల్లల్ని వదిలేసి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకు ఏంటి ఎక్కడికి అన్నది వీడియో కంటిన్యూగా చూస్తే లాస్ట్ వరకు మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు ఒక ప్లేస్ అయితే చూపిస్తాను, దాన్ని బట్టి నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నది అయితే ఐడియా వచ్చేస్తుంది. కాకపోతే మా పిల్లలు వదిలేసి వెళ్ళడం అన్నది చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట, చిన్నపిల్లలు కదా. అదే కాకుండా వర్షం ఫుల్గా పడుతుంది. జర్నీ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే చల్లటి గాలి, అస్సలు వణుకంటే ఆ వణుకే చనిపోతామేమో అన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకు మినిమం టెన్ అవుతుంది ఇంటికాడ నుండి మా బయలుదేరి అనమాట. నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది మేము ఇంటికి రాబోదుకి. ఎందుకు ఏంటి అన్నది ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఎందుకు అనుకుంటున్నారు ఏంటో, నేనైతే విజయనగరం వచ్చాను ఫ్రెండ్స్. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అయితే పెట్టాను అనమాట. మినిమం సిక్స్ మంత్స్ దగ్గర అయిపోతుంది. ఇప్పుడైతే హాల్ టికెట్ జనరేట్ అయితే ఇప్పుడు అయ్యాయి ఎగ్జామ్స్ అవుతున్నాయి అనమాట. అస్సలు ఏం కూడా ఉండకూడదు అస్సలు, అంటే అస్సలు ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ అస్సలు ఏం కూడా. ఎగ్జామ్ అయితే ఏదో కంప్లీట్ అయితే చేస్తాను. బయటకు వచ్చేటప్పటికి చలికాలం కదా, చాలా త్వరగా చీకటి అయితే అయిపోయింది. ఫుల్గా ఆకలి, ఎక్కడ కూడా ఆగలేదు అనమాట. జర్నీకే టైం అయిపోయింది. అప్పుడు అక్కడ క్యాంటీన్ ఉంటే క్యాంటీన్లోకి వెళ్ళి ఏమున్నాయని చూస్తే ఇక్కడ ఏదో బ్రెడ్ది బజ్జీ అంట. బాబోయ్ చాలా చండాలంగా అనిపించింది. దానికి సాస్ కూడా ఇచ్చాడు, తినలేకపోయాను నేనైతే. ఏం చేస్తాను, ట్వంటీ రూపీస్ ఎట్టి కొన్నాం కదా అని చెప్పేసి ఏదో కాస్త బలవంతంగా అయితే తినేసాను అనమాట. అక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. అది ఒక కాలేజ్ అనమాట, సత్యం ఇన్స్టిట్యూట్ కాలేజ్ ఏదో మరి చాలా బాగుంది. కొన్ని ఫోటోలు కొన్ని వీడియోలు అయితే తీసేసుకున్నాం. ఆ చెల్లికి ఇంకా నేను అస్సలు ఉండలేక అయితే అక్కడ కాఫీ ఉంటే కాఫీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. కాఫీ తాగానే కొద్దిగా రిలాక్స్ అయితే అయ్యాను ఫ్రెండ్స్. బయటికి మనం వెళ్ళేటప్పుడు మినిమం ఫెసిలిటీస్ అయితే తీసుకోవాలి. నేనైతే మా పిల్లలు ఏడుస్తున్నారన్న హడావడిలో అసలు ఏం పట్టుకెళ్ళలేదనమాట. పట్టుకెళ్ళకపోవడం వల్ల నాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. జర్నీకే చాలా టైం అయితే అయిపోయింది. మినిమం అనకాపల్లి రావడానికి మాకు నైన్ థర్టీ అయిపోయింది అనమాట. వచ్చిన ఎగ్జామ్ అయిన అన్నీ బస్సు ఎక్కి, అంటే కాస్త జర్నీ ఉంటుంది అనుకోండి మధ్యలోని, అంటే కాంప్లెక్స్కి వచ్చినంటే బస్సు దొరికింది. అయినా మాకు అనకాపల్లి రావడానికి నైన్ థర్టీ అయిపోయింది అనమాట. ఫుల్ ఆకలి మీద ఉన్నా అని చెప్పేసి ఆ పక్కన ఏదో చాట్ బండి ఉంటే వెళ్ళి ఏదో తినేసామన్నమాట. ఫస్ట్ ఫ్రైడ్ రైస్ ఇచ్చాము, తర్వాత నూడిల్స్ అయితే ఇచ్చాము. ఫ్రైడ్ రైస్ అయితే కంగారు కంగారుగా తినేసాను, ఆకలేస్తుంది అని చెప్పేసి. తర్వాత నూడిల్స్ అయితే అస్సలు తినలేకపోయాను, ఆకలి చచ్చిపోయినట్టుంది. అక్కడికి వెళ్ళాను అనమాట. అలా అయిందనమాట. ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్ళాను, రోజంతా అక్కడే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.